నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో ఒక ఆంధ్రప్రదేశ్ మహిళ, భారతీయ మహిళ, భారతీయ అమ్మాయి మనం చూసుకుంటే సత్తా చాటింది. వివరాల్లోకి వెళితే, దుబాయ్ వేదికగా గత నెల 23 నుంచి 29 వరకు జరిగిన Miss and Mister Grand Sea World 2025 పోటీల్లో భారత్ తరపున విశాఖ నగరానికి చెందిన యువతి దిశా పల్నాటి విజేతగా నిలిచారు. ఈ పోటీల్లో 19 దేశాల నుంచి 60 మంది పాల్గొన్నారు. ఈమె తన పాఠశాల విద్య నేవీ చిల్డ్రన్స్ స్కూల్లో పూర్తి చేసింది. ప్రస్తుతం మణిపాల్ యూనివర్సిటీలో బీటెక్ చదువుతూ ఉంది. ఈమె మిస్ టీన్స్ గ్రాండ్ సీ 2025 ఉత్తమ జాతీయ కాస్ట్యూమ్ అవార్డులను సైతం సొంతం చేసుకుంది. ఈమె అభిరుచులకు అనుగుణంగా తల్లి వాలెంటీనా మిశ్రా అన్ని విధాల శిక్షణ ఇచ్చి సహకరిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ, దుబాయ్ వేదికగా జరిగిన Miss and Mister Grand Sea World 2025 పోటీల్లో భారతదేశం తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశాఖ నగరానికి చెందిన ఒక అమ్మాయి దిశా పల్నాటి విజేతగా నిలవడం దుబాయ్లో మరియు యుఏఈలో ఉన్న భారతీయులందరికీ ఇది గర్వకారణమని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.